హలో అండి, welcome back to my channel Nishu and dharvi. ఇవాళ అయితే నిశాంత్ని school వాళ్ళు ఎడ్యుకేషనల్ ట్రిప్ అని చెప్పేసి బయటికి తీసుకెళ్లారనమాట. జూ పార్క్ ఏమో తీసుకెళ్తామని చెప్పారు. అంటే సైన్స్ హ్యాబిటాట్స్ అవి నేర్పించడానికి తీసుకెళ్లారనమాట. అందుకనే వాడు 7:20కే వెళ్ళిపోయాడు. ఇక మా హస్బెండ్ కూడా ఇవాళ ఫ్రైడే కదా, సో నేను ఆఫ్టర్నూన్ లంచ్కి రాను అని చెప్పేసి బయట వెళ్ళారనమాట. ఇంకా మా బుజ్జమ్మతో నేను Day మొత్తం అసలుకి ఎట్లా అయిందంటే అబ్బా చాలా విసిగించేసింది. ఏదో వర్క్ ఉండదులే హ్యాపీగా కూర్చోవచ్చు అనుకున్నాను. ఇక ఇవాళ అయితే మా బాబుకి అట్లా ట్రిప్కి వెళ్తున్నాడు కదా, కొంచెం ఈజీగా తినొచ్చు అనేసి ఒకటైతే పీనట్ బటర్ వేసి బ్రెడ్ పెట్టాను, ఇంకొకటి బ్రెడ్ ఆమ్లెట్ వేసి పెట్టాను అనమాట. అంటే వాడికి పీనట్ బటర్ ఎక్కువ ఇష్టం, ఒకవేళ బ్రెడ్ ఆమ్లెట్ తినకపోయినా కానీ పీనట్ బటర్ది తినేస్తాడని 2 బ్రెడ్ స్లైసెస్ పెట్టాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఎగ్ చపాతీ మీద ఇట్లా సాస్ వేసేసి రోల్ లాగా చేసి పెట్టేశాను అనమాట. వాడికి తినడానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఇంకా రైస్ ఐటమ్, పాస్తా అవైతే కొంచెం కష్టం అవుతుంది కదా, ఇది హ్యాండ్తోనే అంటే ఫింగర్స్తో తినేయచ్చు కదా. సో అందుకనేసి ఇవి పెట్టి పంపించాను అనమాట. Egg chapati rolls and bread omelette and peanut butter వేసి ఒక బ్రెడ్. ఇంకా స్నాక్ కూడా పెట్టాను, పూల్ మకానా కొన్ని, బిస్కెట్స్ అయితే కొన్ని, ఏది నచ్చితే అది తింటాడనేసి.
Nishu see here, bye. మంచిగా ఎంజాయ్ చేసేసిరా. టీచర్ చెప్పేటివన్నీ విను, ఓకేనా? ఎక్స్ప్లెయిన్ చేసి నాకు మళ్ళీ ఇంటికి వచ్చి నువ్వు చెప్పాలి, ఓకే? నిషు నాన్న బాయ్. చూడు, ట్రిప్ అంటేనే ఎంత ఎంజాయ్ చేస్తావు అవుతున్నాడు. ఏమంటే మాస్క్ ఏమన్నా పెట్టాలా? బ్యాగ్లో కోమ్ ఉంది కదా నిశాంత్కి, ఏడు రాలేదు ఇంకా. Chinnu bye, have a great day, bye. Good morning dharvi నాన్న. నీ జుట్లేవి? జుట్లు పోయినాయా? జుట్లు పోయినాయమ్మా. వేసుకుందామా, జడ వేసుకుందామా? ముక్కు మీద చూడు ఎంతగా గుచ్చుకున్నావో. ఓకే, ఏ టాయ్ గుచ్చింది నిన్ను? కొడదాం దాన్ని. ఏ టాయ్ గుచ్చేసిందమ్మా నిన్ను? ఏ టాయ్ గుచ్చేసింది కన్నమ్మకి? కొడదాం దాన్ని. అన్న ఇవాళ ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ట్రిప్కి వెళ్ళాడమ్మా, స్కూల్లో తీసుకొని వెళ్తున్నా. dharvi, అన్నయ్య ట్రిప్కి వెళ్ళాడు, హ్యాపీగా ఎంజాయ్ చేసేసి వస్తాడట. నువ్వు అప్ప తిందామా?
అప్ప తిందామా? చిట్టి చిట్టి గుడ్ మార్నింగ్ చెప్పు మమ్మీకి. ఓయ్ గుడ్ మార్నింగ్ మమ్మీ, గట్టిగా good morning, good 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 morning, good good morning చెప్పు. గుడ్ మార్నింగ్ అమ్మ అమ్మ. పడుకునేసింది, ఫుల్ నిద్ర వస్తూ ఉన్నట్టుంది, కానీ నా దగ్గరికి రావాలన్నమాట. క్రాడల్లో అయితే అస్సలు పడుకోలేదు, బెడ్ మీద కూడా పడుకోలేదన్నమాట. అట్లే నా మీద అట్లానే పడుకునేసింది. వేసి లేచి ఉయ్యాలలో వేయాల, చూద్దాం పడుకుంటుందో లేదంటే లేచేస్తుందో. ఇట్లా పడుకునింది. ఈమెకి నిద్ర లేచిన వెంటనే కంపల్సరీగా నేను ఉండాలి, లేదంటే అస్సలు అంటే అసలు చాలా అంటే చాలా క్రాంకీ అయిపోద్ది, అసలు ఒప్పుకోదనమాట. ఎవరు టచ్ చేసినా ఒప్పుకోదు, కంపల్సరీ నేనే ఉండాలన్నమాట. అంతే కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈమెతోనే ఉంటాను కాబట్టి తనకి అలాగ అలవాటైపోయింది పాపం. ఇంకా ఎవరు ఉండరు ఇంట్లో, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, బాబు స్కూల్కి వెళ్ళి ఇప్పుడైతే 4:30 4కి వస్తాడు కాబట్టి ఇక తిను నాతోనే ఉంటుందన్నమాట మార్నింగ్ నుంచి నైట్ వరకు. కిందికి తీసుకొని వెళ్తాను ఆడడానికి, కాకపోతే కంఫర్టబుల్గా ఫీల్ అయిద్ది అనమాట నాతో ఉంటే. ఓకే పడుకోబెట్టేద్దాం. నానా ప్లీజ్ ఏం చేయాలి? ఇచ్చు ఇచ్చు చేయాలా? ఇచ్చు ఇచ్చు అంటే ఏంటి? దిష్టి ఎలా తీస్తుంది మమ్మీ? ఇచ్చు ఇచ్చు ఎలా తీస్తుంది? ఎలా తీస్తుంది ఇచ్చు ఇచ్చు చెప్పు, చూపించు మమ్మీకి ఎలా తీస్తుంది. సరే అయితే తిను, అయితే పెట్టుకో. ఎలా తీయాలి ఇచ్చు ఇచ్చు ఎలా తీయాలి? దొంగోడా బిస్కెట్ ఇస్తే ఏంటి నువ్వు అక్కడ చైర్లో పడుకొని ఏం చేస్తున్నా? బిస్కెట్ ఇచ్చాను తినాలి కదా నాను. ఎత్తి ఎత్తి ముక్కు మీద పెద్దగా చేసుకున్నావు తల్లి, చిట్టి తల్లి. టవల్ అది, బెడ్షీట్ కాదు తింగరదానా. ఏంటి కార్డా? కార్డ్ నేను తీసుకుంటాలే, నువ్వు చూడు.
బాయ్, నువ్వు వెళ్ళిపో, నేను చూడాలి మమ్మీ అని చెప్తా ఉంది దొంగది. చూస్ cold it be, cold it be చెప్పు. ఏంటమ్మా సౌండ్? స్కేరీ. నువ్వు పాడు, రైమ్ పాడమ్మా, పాడవే. We are show తో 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 తో. ఏంటది? ఏంటది? బేబీ కాదు అది. ఏంటో తెలుసా అది? Squirrel. Squirrel. Clap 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 clap. My baby. ఈరోజంతా నువ్వు నేనే నాన్న, డాడీ ఉండడు, అన్న ఉండడు, ఈవినింగ్ వస్తారు. కాదు నాన్న, మిక్చర్ ఇస్తే తినమని ఇట్లా నా వేసేది. మళ్ళీ ఏం కావాలి నీకు? ఇంకొద్దు, అన్ని కింద వేసావుగా, మళ్ళీ ఎందుకు నీకు? చూడు ఆల్రెడీ కింద చూడు ఎట్లా వేసేసావో తినమని ఇస్తే నాని. నో బిస్కెట్ ఇచ్చేదా? వేఫర్ ఇస్తాను రా, లే తీ, ఇది ఇస్తుంది. ఏయ్ ఏ dharvi, కొవ్వు చూడు అసలుకి. పిల్లని ఏం చెయ్యాలి అసలుకి? dharvi biscuit ఇచ్చింది తినడానికి. హలో ఏ హలో, చూడు మొత్తం ఇందాకనే చెత్త ఊడ్చాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నావా? ఇందాక మిక్చర్ వేసే, ఇప్పుడు మళ్ళీ బిస్కెట్. dharvi అట్లా అలా చేస్తారా? చూడు, అయ్యయ్యో నాన్న అట్లా చేయకూడదు నాన్న. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకోవే. చూడ ఎంత కొవ్వంటే పాపకి. ఏ అత్తి పిల్ల, Day మొత్తం ఇంతే, ఇంకా విసిగిస్తూనే ఉంటుంది కదా కదా. మమ్మీకి ఫుల్గా వర్క్ పెట్టాలి కదా, కూర్చోకూడదు కదా మమ్మీ, కూర్చోకూడదు అస్సలకి, చేస్తూనే ఉండాలి కదా. ఎస్ చూడు అసలుకి ఎంత కాన్సన్ట్రేషన్తో మాట్లాడితే మళ్ళీ మా మమ్మీ పీకేసుకుంటుంది అని చెప్పేసి. అయిపోయిందా? ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు.
అబ్బా, మొత్తం వేసేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నావా? ఏం చేయాలి ఇంకా? ఎక్కడికి? Stay there only. Wait wait wait. స్నానం అయిపోయింది, బువ్వ తినేసావు. బువ్వ బాగుందా? బాగుందా అప్ప? అప్ప ఇంకా బజ్జుందాం అయితే. It's time to sleep. Come. ఏంటి నో? బువ్వ తిన్నావా నువ్వు? తిన్నావా బువ్వ? తిన్నావా? తిన్నావా లేదా? తిన్నా. ఇంకా రా, చాలు రా నాన్న, బబ్బుందంతా. ఏంటినో? కమ్ కమ్ నాన్న. నో లేదు గీలేదు, కమ్ దా. ఉయ్యా ఉయ్యా చేద్దాం దా. చూడు ఉయ్యాల నీకోసం వెయిట్ చేస్తుంది. ఎక్కడ నాన్న నీ క్రాడల్ ఎక్కడుంది? ఎక్కడుంది నీ క్రాడల్ ఎక్కడుంది? అవి ఎందుకు చూస్తున్నావు? అదిగో అక్కడ. దా ఉయ్యా చేద్దాం దా. ఇంకా నో అన్నావు అనుకో దెబ్బ. చీరా కొడతా కొడతా కొడతా. నాకు వద్దులే. నో నో నో, బూబు అయిద్దమ్మా. No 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 no, please అమ్మా. దబ్బు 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 లేదు, దుబ్బు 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 లేదు. హలో, ఏం చేస్తున్నావు? అమ్మీయా? అమ్మీ అంటే? No mummy. ఏం కావాలా? నొప్పి అవుతుంది నాన్న అట్లా పెడితే, పెయిన్ వస్తుంది. సరే డోర్ క్లోజ్ చేసేసి వచ్చేసే నాను. ఇంకా కమ్, డోర్ క్లోజ్ చేసే, come. Bye, good night. Say good night. Good night. గట్టిగా చెప్పు.
గట్టిగా speak loudly. Good night. దగ్గర దగ్గర. Good night, good night, good night, good night, good night, good night. Come come. అవునా, నాకు పంపించలేదు, ఇంకా చూడలేదు. నువ్వు చెప్పావా మీ టీచర్కి మేము లాస్ట్ వీకే వచ్చాము, ఒక 2 వీక్స్ బ్యాక్ వచ్చామని చెప్పలేదా నువ్వు? జస్ట్ జూ పార్క్కి వెళ్ళి మాత్రమే వెళ్ళారా? బర్డ్స్ పార్క్కి వెళ్ళాలా? వెళ్ళలేదా? అది చూసావా నాన్న, ఇది ఉన్నిందా? వేల్తో ఒకటి చేయిస్తారు లాస్ట్ టైం మనకి, డాల్ఫిన్ని చూపించలేదా? ఓకే, బాగుంది కదా, ఆయన ఫ్రెండ్స్తో వెళ్ళావు, బాగుంటుంది కదా. తిన్నావా?
తిన్నా.
వాటర్ అయిపోయి, అబ్బా కంప్లీట్ చేసావురా వాటర్. గుడ్ నాన్న. వేడి, అవును నాన్న. డెజర్ట్ లాగా ఉందా? మళ్ళీ వెళ్ళావా పాండా దగ్గరికి? హ్యాపీగా ఉన్నింది కదా నీకు? పాండాస్, టైగర్స్. అవునా, మనం వెళ్ళినప్పుడు రోజు పడుకొని నిద్రపోతూ ఉన్నాయి కదా.
బాగా చూపిస్తున్నాయి. టైగర్స్ కూడా వాటర్లోకి దూకాయి.
అవునా, నువ్వు ఎంజాయ్ చేసావు కదా.
వైట్ టైగర్ కూడా ఉంది.
అవునా, ఓకే సరే. తినేసావు కదా ఫుడ్ అంతా?
నువ్వు చెప్పు, బయటకు వస్తే చచ్చిపోతా.
బయటకంటే అంత బయటకేం కాదు, అది కొంచెం వాటర్లో ఉంది కదా.
లేదు,
అంటే కొంచెం అది అనుకుంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. బయటకంటే పూర్తిగా అసలుకి దాని సరౌండింగ్స్లో వాటర్ లేకుండా ఉంటాయి కదా, అప్పుడు దానికి ఏమన్నా అయిద్ది అంతే.
సరౌండింగ్స్లో వాటర్ లేకుండా ఆ లాస్ట్లోకి
నీ బొంద సరౌండింగ్స్ అంటే అక్కడ అది ఉండే అది ఉంది కదా, గుంత ఉంది కదా, దాంట్లో కదా అది ఉండేది, దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, అంతే. అది ఉంటే చాలు.
దాని లోపలికి
వెళ్తాది,
బయటే ఉంది,
వెళ్తాది నాన్న.
ఫుల్ బయటకు వచ్చింది.
అవును నాన్న, అది మళ్ళీ వెళ్తుందిరా.
ఎలా వెళ్తుంది? చచ్చిపోదా?
చచ్చిపోదు నాన్న, దానికి బాగా ఎక్కువ ఫాస్ట్గా ఉండలేదు బయటికి ఉంటే. అదే వాటర్లో అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయిద్ది అంతే, ఇంకేం కాదు దానికి. అర్థమైందా? బయటకు ఉంటే దానికి ఎనర్జీ పోతుంది ఆ క్రోకోడైల్కి. అదే వాటర్లో ఉంటే చాలా స్ట్రాంగ్ అనమాట. అర్థమైందా?
మనల్ని కొరకలేదు కదా.
బయటికి వెళ్తే మనల్ని అంతగా ఏం చేయలేదు. అందుకని చెప్పి నువ్వు క్రోకడైల్ దగ్గరికి వెళ్తావా? పోయి తినేపోయి. ఇంకా గుడ్ ఈవినింగ్ చిన్నమ్మా. Say good evening. ఉప్ప కాదు, గుడ్ ఈవినింగ్. తింటున్నావా? ఇప్పుడే నిద్ర లేచావు, అన్న తింటూ ఉంటే నువ్వు తినేస్తున్నావు కదా. నిషు, మీ చెల్లి లేస్తే నీకేమవుతుంది?
అట్టి అవుతుంది.
ఆ?
ఇబ్బంది.
ఇబ్బంది అవుతుందా? ఎందుకు?
ఎందుకంటే అట్టి చేస్తూ ఉంటుంది కదా.
అవునా? నీకు ఇష్టం కదా మీ చెల్లి లేస్తే.
అవును, ఇష్టమే, కానీ అట్టి నాకేమి ఇయ్యద్దు.
ఏమి ఇవ్వదా? గోల పెడుతుందా?
నేనేం తిన్నా కానీ అది కావాలంట.
నువ్వు ఏం చేసినా కానీ అది కావాలంటదా? ఎందుకు dharvi, అన్న ఏం చేసినా నీకు అది కావాలంటావంట? Bad girl. Hello hello. ఎం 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 ఎం. ఉత్త జామ్ ఒకటే లిక్ చేసుకుంటున్నావు.
అవును, మాది లిక్ చేస్తుంది దాని.
అందుకనే నాన్న మమ్మీ డాడీ ఎప్పుడు ఫ్రెష్ ఫ్రూట్సే తీసుకొని వస్తారు. జామ్ అది ఆర్గానిక్ తెలుసా? ఓన్లీ ఫ్రూట్స్, దాంట్లో నో షుగర్స్, నో షుగర్.
దీంట్లో
పైనాపిల్ దాంట్లో, మ్యాంగో దాంట్లో కూడా మ్యాంగో షుగర్ ఉండేది.
మ్యాంగో
అది మా అమ్మ కోసం తీసుకున్నాడు. పైనాపిల్లో ఉత్త ఫ్రూట్ వేసి చూడు, నీకు క్రంచీ క్రంచీగా తగులుతుంది కదా మధ్య మధ్యలో.
అది
అయ్యో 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 అయ్యో,
అది ఇరిగిపోయి ఉంది కదా.
తీసుకో తీసుకో తీసుకో,
ఇదిగో గాలి వస్తుంది.
ఎగిరిపోతుంది మీ చెల్లి. గోవే అంట, బయటకంటే వెళ్ళు. అరే బయట ఎక్కడే ఈ పిల్ల పడేస్తుంది, అది ఎగిరిపోద్దేమో. నో నో మేడం, వర్షం వస్తుందా మేడం? మేడం dharvi madam ఎగిరిపోతుందట. ఉండండి రా, అదన్నా బాగా పెట్టండి స్టాండ్ బయట విరిగిపోతుంది నాన్న. dharvi dharvi ఓయ్, ఎక్కడికి ఎక్కడికి పదండి, బయటికి పదండి. Nishu no
అమ్మా
నో పేషెన్స్ మీ చెల్లికి ఏమీ లే.
కూర్చో.
సిట్ సిట్ నాన్న, అది అటు సైడ్కి తిప్పు, పాప కూర్చుంటుంది దానిపైన.
అమ్మా నాకు బాగా పెడతావమ్మా ఇది?
ఏంటి? హాయ్ నాన్న, భలే ఉన్నాయి రా నాన్న మీ house. ఏమైంది ఏమైంది?
దాని లేదు, గీర్వి లేదు.
పెడతాడంట అన్న, పెడతాడు. ఏడవకమ్మా, పెడతాడు, నీకే పెట్టిస్తాడు. ఇద్దరు చూడండి ఓకేనా? house మాత్రం బాగుంది, మంచిగా ఉంది.